రణ్వీర్ సింగ్ హీరోగా ఆదిత్య ధర్ డైరెక్ట్ చేసిన ధురంధ‌ర్ మూవీ ప్రపంచ వ్యాప్తంగా సంచలనాలు సృష్టిస్తుంది. ఒక నార్మల్ మూవీగా రిలీజ్ అయ్యి 1000 కోట్ల మార్క్ని దాటేసి 1500 కోట్ల దిశగా అడుగులు వేస్తుందన్నమాట. సో ఒక పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయలేదు, ఒక నార్మల్ మూవీగా రిలీజ్ చేసి ఓన్లీ హిందీలోనే రిలీజ్ చేశారనమాట. సో ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకోండి. అయితే ఈ ధురంధ‌ర్ మూవీని చూసి మన టాలీవుడ్ మేకర్స్ కూడా చాలా నేర్చుకోవాలన్న టాక్ అయితే నడుస్తూ ఉంది. ఎందుకంటే మన టాలీవుడ్ లో ఒక భారీ బడ్జెట్ మూవీ రిలీజ్ అవుతుందంటే చాలు, దానికి పాన్ ఇండియా లెవెల్ అని చెప్పేసి ట్యాగ్ పెట్టేస్తారు. అండ్ రిలీజ్ కి ముందు టికెట్ ప్రైజెస్ పెంచమని చెప్పేసి ప్రభుత్వాల చుట్టూ మేకర్స్ తిరుగుతారనమాట. సో ఈ ధురంధ‌ర్ లాంటి మూవీస్ మన టాలీవుడ్ మేకర్స్ కి ఒక గుణపాఠం లాంటిదని చెప్పుకోవచ్చు. సో ధురంధ‌ర్ ఒక నార్మల్ మూవీగా రిలీజ్ అయ్యి ఇప్పటికి కూడా హైదరాబాద్ లో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి ఈ మూవీకి. సో ఇప్పటికైనా మన టాలీవుడ్ మేకర్స్ మారతారని ఆశిద్దాం.